దుర్మార్గులు ఆక్రమించిన చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయని, అందుకే హైడ్రాను ప్రారంభించామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఆక్రమించిన వాళ్ళల్లో ఎంత గొప్ప వాళ్ళు ఉన్నా వాళ్ళ చెరువులను వదలక తప్పదు. ఆక్రమించిన చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకొని నీటిపారుదల శాఖకు అప్పజెప్పండి అని హితవు పలికారు. లేకపోతే ఉన్న పలంగా నేలమట్టం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
వేములవాడలో సైతం హైడ్రా బంపర్ జోన్లో నలభై ఇండ్లు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. మూలవాగుకు ఆనుకొని కట్టడాల కొలతలు తీసుకున్న డీఈ బాలచంద్రం మరియు ఇతర అధికారులు. సంపూర్ణ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించిన రైతులు. కామారెడ్డి పెద్ద కొడపగల్ మండల కేంద్రంలో రైతులందరికీ సంపూర్ణ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించిన రైతులు, రైతు సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. రెండు లక్షల వరకు పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు రైతులను మోసం చేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీతో పాటు భారీ వర్షాలకు దెబ్బతిన్న పంటలను అధికారులు పరిశీలించి నష్టపరిహారం చెల్లించాలని రైతులు డిమాండ్ చేశారు. రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి తెలంగాణ రాష్ట్ర పోలీస్ అకాడమీ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన క్రీడా భవనాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. బ్యాడ్మింటన్, టేబుల్ టెన్నిస్ వంటి క్రీడా వసతులతో పాటు అధునాతన జిమ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ ఉన్నతాధికారులతో కలిసి సీఎం కాసేపు బ్యాడ్మింటన్ ఆడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, డీజీపీ జితేందర్ గారు సహా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అప్పుడు బాబాయిని చంపి గుండెపోటుగా చూపించారని, ఇప్పుడు బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. తనను ఓడించిన ప్రజలపై జగన్ కక్ష కట్టారని పేర్కొన్నారు.
ఒక్కొక్క బోటు యాభై టన్నుల వెయిట్ ఉండే బోట్ని, అది కూడా ఏదైతే ఎవరైనా బోట్ ఉంటే ఆ బోట్ని జాగ్రత్తగా పెట్టుకుంటాం. అలాంటిది మూడు బోట్లు ఒకటిగా కట్టి పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ నదిలో వస్తూ ఉంటే అప్పుడు ఇవి వదిలిపెట్టారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎట్టొచ్చాయో తెలియదని. ఈ నాలుగు వచ్చి కౌంటర్ వెయిట్ అని కాలముకు కాలముకు మధ్య సపోర్టింగ్ కడతాం. అది కూడా పదహైదు టన్నుల వెయిట్ ఉండే కౌంటర్ వెయిట్ నుంచి గుద్దాయి. ఆ హైట్కి వచ్చి ఆ హైట్కి వచ్చి గుద్దితే ఆ కౌంటర్ వెయిట్ రెండుగా విరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మూడు కాలమ్స్లో. అంటే మీరు ఊహించుకోవాలి. అదే కానీ కాలమును కానీ గుద్దుంటే ఈరోజు ప్రకాశం బ్యారేజీ మనం చూసేవాళ్ళం కాదు.
చంద్రబాబు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎల్లకాలం మీ ప్రభుత్వమే ఉండదు, తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నారని మండిపడ్డారు. రేపొద్దున మీ నాయకులకు కూడా ఇదే గతి పడుతుంది, ఇదే జైల్లో ఉంటారని అన్నారు.
ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు బీజం వేస్తా ఉన్నారు. ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది. రేపొద్దున మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది. ఇదే జైల్లోనే మీరంతా కూడా ఉంటారు. ఇది కూడా గమనించుకోండి అని చెప్తా ఉన్నా. ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు. ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు. మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని. రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది.